నమస్కారం అండి, బ్యూటీ విత్ స్మైల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో అద్దంతో మనం అదృష్టాన్ని తెచ్చుకోవచ్చంట. అద్దంతో అదృష్టాన్ని పొందేటువంటి పరిహారాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఇంట్లో ఉండేటువంటి అద్దాలతో మనకు ఉండేటువంటి అదృష్టాన్ని ఎలా వృద్ధి చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారా? అయితే రండి. అద్దాలు ఎప్పుడూ కూడా చంద్రుణ్ణి, గురువుని ఆకర్షించి ఆ చంద్ర గురుబలాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉంటాయి. లక్ష్మి వచ్చింది వచ్చినట్టుగా వెళ్ళిపోవడానికి గాను ఉపకరించేటువంటి గ్రహం ఏదంటే చంద్రుడే. కనుక ఈ చంద్రుడు కనుక అనుగ్రహిస్తే స్థిరమైన ఐశ్వర్యాన్ని మనం పొందగలుగుతాం. అసలు ఐశ్వర్యకారకమైన గ్రహం ఏదంటే గురుడు. అందుకని గురుచంద్రుల యొక్క అనుగ్రహం ఉంటేనే లక్ష్మీ సంబంధమైన యాగాలన్నీ మనకు కలుగుతాయి. కనుక మనం ఇంట్లో ఉండేటువంటి అద్దాలు మనం ఎక్కడ పెడితే మనకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా వ్యాపారస్తులు వ్యాపార కేంద్రంలో లక్ష్మి నిలబడిపోవడానికి, ఆకర్షణ వృద్ధి చెందడానికి అద్దాన్ని అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు. అదెలాగంటే వాయువ్య దిశలో, అంటే వాయువ్యంలో పెద్ద అద్దాన్ని ఏర్పాటు చేసుకోండి. అవి తూర్పును చూసేటువంటి విధంగా ఏర్పాటు చేసుకుంటే వ్యాపారంలో ఉండేటువంటి లక్ష్మి బలం పెరుగుతుంది, చక్కగా వ్యాపారం సాగుతుంది. సరే, మన ఇళ్లల్లో ఉండేవారైతే ఎప్పుడూ కూడా అద్దం తూర్పు కానీ పడమర కానీ దక్షిణం కానీ, అంటే ఈస్ట్ వెస్ట్ సౌత్ కానీ దిక్కుల్లో లేకుండా చూసుకోవాలి. అద్దాన్ని మనం గోడకి పెడుతూ ఉంటాం కదా, అప్పుడు మనకు ఉండేటువంటి అదృష్టాన్ని పెంచుకోవాలని అనుకున్నప్పుడు అద్దాన్ని ఉత్తర ఈశాన్యంలో ఉండే విధంగా జాగ్రత్త తీసుకున్నట్టయితే కనుక ఇంట్లో ఉండేటువంటి దోషాలు తగ్గి లక్ష్మి స్థిరంగా నిలబడడానికి, మన అదృష్టాన్ని వృద్ధి చేసుకోవడానికి పరిహారం ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి స్థిరమైన ఐశ్వర్యాన్ని మన అందరం కూడా పొందగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.